ఇక్కడ పొక్క దంగవెట్టినం, మస్తు చేపలు ఉన్నాయి. మొత్తం పైకి తేలుతున్నాయి. మొత్తం ఎండకు ఆగమాగం అవుతున్నాయి పాపం బంగారు తీగలు. ఆగమాగం అవుతున్నాయి. ఇప్పుడు పడతాం ఇక మొత్తం ఎంత పైన ఉన్నది బుడ్డ వరకునే ఇక మొత్తం తేలింది ఎడాడ. ఇవన్నీ చేపలే. ఇక్కడ చూడుర్రి ఎంత ఉన్నాయి. ఇది కేసీఆర్ షాప్ అంటారు. మొత్తం చేదు దొరుకుతున్నాయి.
నువ్వు పెద్దది పది రూపాయలు పడ్డప్పుడు ఫోన్ చేయి, వస్తా తీసుకో అది
సరే, వంద కిలో
పది కిలోలు బాబు అది పీసు.
డైరెక్ట్ చేపనేనా? వంద లెక్కనే.
ఏ ఎట్లుండదు అది, ఆ పీసు తక్కువ వస్తుంది కదా, మూడు నాలుగు వందలకి ఇస్తారు కదా ఒక పీసు.
సిద్దిపేట అని వస్తాడు ఆయన, నూట ఇరవై రూపాయలు పెట్టుకుంటాడు. ఇక మనం కాబట్టి వంద. ఇక ఆ పెద్ద చేపలకి ఎక్కువ రేటు ఉంటాయి,
పెద్ద చేప కొనుక్కున్నాడు పది కిలోలు బాబు.
ఖచ్చితంగా ఉంటారు. బంగారు తీగ అంటారు, చిన్న చిన్న బంగారు. అరే బాయ్, ఇక్కడ రెండు ఉన్నాయి. చేతి దొరుకుతున్నట్టు బాయ్. ఊపిరాడ చచ్చిపెట్టేట్టున్నాయి పాపం చేపలు. ఆ మధ్యలో పెద్ద చేప ఒకటి ఉంది కదా, ఐదు కిలోలు ఉంటుంది కావచ్చు, బొచ్చ చేప. ఇదేమో చిన్న చిన్న బంగారు తీగలు మునుగుతున్నాయి. ఇగో
మరి ఇరవై రూపాయలు తినేది తీసుకుంటా.
మళ్ళీ మూలకు వచ్చినాయి. పొరమాట పడి చచ్చిపోయింది. అన్నీ బంగారు తీగలు. ఇగో ఉట్టే దొరుకుతున్నాయి చేతికి,
ఆయన వచ్చి తీసుకోడన్నా ఇరవై రూపాయలు తీసుకుపోయినా సరే, ఇరవై రూపాయలతో కాడ తీసుకుపోయినా సరే,
ఉట్టినే దొరుకుతున్నాయి, ఉట్టినే దొరుకుతున్నాయి చేతికు. మస్తు ఉన్నది కేసీఆర్ షాప్ ఇది.
ఎవరైనా పంపిస్తే పంపించమని.
ఇది కేసీఆర్ షాప్ ఇది.
ఇప్పుడు మనలో అంటే ముప్పై కాడ ముప్పై కాడ ముప్పై ఇరవై కాడ తీసుకు
లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తాను. చేతి దొరుకుతున్నాయి చిన్న చిన్న పిల్లలు, పావు కిలో, అర్ధ కిలో.
చెప్పు, ఎవరికైనా చెప్తావా? మరి పెట్రోల్ లేకుంటే.
మొత్తం మీదనే వెళ్తున్నాయి. అంతా బుడ్డ వరకు ఎండ పోసుకుంటే మాత్రం రెండు టమాటాలు వేసుకొని చారు పెట్టుకుంటే ఎంత మంచిగా ఉంటాయి. ఇగో ఇవన్నీ చిన్న చిన్న ఇగో బుడ్డ బిడ్డ బంగారు బంగారు పిల్లలు. జర పెద్ద ఉన్నట్టుంది బంగారు దగ్గర.
ఆడ కూర్చోక మోటార్ బండి మన
అన్నీ అవే మూలకి. చేతి పెడితే అడగోలు చేపలు ఉన్నాయి. అడుక్కు వీడికి వచ్చింది, ఇగో వీడికి వచ్చింది, వీడికి వచ్చింది.
ఓ అడిగి గేట్
మొత్తం చేపలు. ఇగో ఇగో ఆడు కన్నవే
అలా అయిపోతుందా?
వణుకు పడితే అడగోలు చేపలు ఉన్నాయి.
ఏ అలా అయిపోతుందా? పని అయిపోతుంది, అయిపోయింది.
ఇక్కడ ఒక చేప తేలింది, పట్టిన
బంద్ అయిపోయా ఏదవుతుంది?
పోయింది
అది బంద్ అయిపోవద్దు, బంద్ అయిపోయి బంద్ చేస్తున్నప్పుడు అది
చేతికి. చిన్న చిన్న చేపలు అన్నీ చచ్చిపోతున్నాయి. ఇవన్నీ బుడవరక పిల్లలు. ఇగో కుప్పలు లక్షలు లక్షలు ఉన్నాయి, వేలే ఉన్నాయి ఈడ. ఇగో వేల పిల్లలు చచ్చిపోతున్నాయి పాపం. ఇవన్నీ పట్టుకో ఎండ పోసుకుంటాం ఇక. ఇగో చిన్న చిన్న చేప కుప్పలు.
అంటే మూడు అవుతాయి.
ఇగో
పోసిరా అయితే తెచ్చింది
కుప్పలు లక్షల చేపలు ఉన్నాయి.
తెచ్చింది పోసిరా. మరి పోయింది అలా పోయింది ఎట్లా ఏం లేదు.
అందుకే అప్పుడు టీ షర్ట్ పెట్టుర్రు, అది అది ఇప్పకుర్రా, అది గలీజ్ ఉంటే అది ఇప్పిర్రు.
ఇక్కడ ఒక బంగారు తెలియంది. ఇది పాప అంటారు, కొండముక్కు. ఇది పాము, కొండ కొండముక్కు పాము. ఇది కొండముక్కు చేప
అది బంద్ చేసి అటు అతుకుర్రు మళ్ళీ ఎప్పటికెట్లా
తప్పించుకుంది. ఇవన్నీ ఇప్పుడు వరకు
అదే అటే అతుకు ఎందుకు మన డీజిల్ అనుకున్నది వచ్చి
ఇవన్నీ కుప్పలు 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 ఉన్నాయండి. ఓ లక్షలు ఇక్కడ లక్షల పిల్లలు.
నేను దాని దగ్గర పోయి నడిచినప్పుడు నువ్వు నాకు కోటి రూపాయలు ఇచ్చినా పోను నేను.
అన్న చేయనుకుంటారా?
పెద్ద బొచ్చ ఇటు వస్తుంది,
నీళ్ళు ఏం దొంగతారు మనగా వచ్చి తర్వాత కాలుకుండే కొరమట కలిపిండే నీళ్ళు ఆవిడ చచ్చిపోయిన కొరమట కలిపిండే నీళ్ళు
తేలిందో దానికి ఊపిరి ఆడతలేదు. చూసారా ఎట్లా పారిపోతుందో
చినిగిపోయిన బత్త
బంగారు. ఎందుకురా బుడర్లు పడుతుందారా?
పళ్ళని తీయసు నీళ్ళని అయితే పక్కకి రాని. ఇప్పుడు మోటార్ బంద్ చెప్పు, ఇదన్నా దానికి దుడతా.
Kanna fish hunting channel,
అనగానే
Kanna fish hunting channel.
Fish hunting అంటే ఫిష్ చంపుతారు అనుకో.
సంపేసలే ఈరోజు విడిచిపెడుతున్నాం. మళ్ళీ జరపైనా మళ్ళీ పట్టాల్సిందే దీన్ని.
ఒకటే వస్తుంది కింద మరి.
అరే దాంతో పడదాం రా ఇప్పుడు చుట్టకురా. పట్టిన చేపలు పట్టినాక ఇప్పుడు చుట్టకు. బంగారు తీగ, బంగారం బంగారు తీగ.
ఇంకేం మరి నీకు బొమ్మ కుక్కులు కాదు, నెత్తికిచ్చుకుంటాడు. నెల నెలకు వస్తాయి అందరి పైసలు. నెలకేమో అందరు ఖర్చు పెడుతుంది అంతే మరి.
నువ్వు పోయిరాడు గుంజుకోవా మనకు.
ఇంకేం పని? ఇంకా చేసుకున్నావు, ఇంకా చేసుకున్నావు.
ఇది వచ్చే వరకు తెలుస్తుంది.
ఆస్తులు ఇస్తారమ్మా.
ఎందుకురా
ఏ దా నడు తూలు అందుకే చెప్తున్నా, నడు దా.
దేనికిరా
ఈ స్నే పడదా? మనం అంటే మంచిగానే మన పడ్డారా? అవన్నీ పొరపడ్డానికి అయితే అవి అవి
పూర్వం మీ మట్టినే ఉన్న గిదనుకుంటే
మీ మండే ఉండేది.
తీసుకుపోతావా రా? ఎందుకురా తీసుకుపోతావా మరి? ఎందుకు చచ్చిపోతుంది? తీసుకుపోతా అంటే పట్టుకపోతా సార్. తీసుకుపోతారు ఇంటికి.
ఏమొచ్చినా చచ్చిపోతారు. వచ్చిందిగా, ఇక అనుకున్నాడు, వచ్చిండు. ఇక్కడ అనుకున్నాడు, ఇక్కడ అనుకున్నాడు, ఆ గొర్రె అనుకున్నాడు. మెల్లగా వస్తుంది, వాళ్ళ కొడుకు వచ్చింది. ఇద్దరు భరోసా మనకి ఇవే పట్టమైంది మేము మరి మచ్చటలు వేస్తే ఒక్కసారి అయితే అవుతుంది. దగ్గర బుల్లెట్ అనిపిస్తుంది బాపు. ఏం పెట్టినా పసరా కాలుతో రాపియాలి, ఒక కాలుతో రాయాలి. చచ్చిపోడు నొప్పిపోడు. చర్రవా చర్రవా
ఫ్రెష్ చేపలు ఇప్పుడే ఇప్పుడే.
చర్ర చర్రవరే ఉబ్బినట్టు వస్తుంది.
వచ్చింది ఆటో.
ఘూరంగా తీసుకుంటారు.